Hello hi good evening friends. ఈరోజు నైట్ డిన్నర్ చేయడానికి కోసమని చెప్పి బిర్యానీ తిందామని అని తాజ్ వెళ్ళడం జరిగింది రెస్టారెంట్. అక్కడ ఇంకా వెళ్ళిన తర్వాత వెళ్తున్నాము ఇప్పుడు. వెళ్ళిన తర్వాత ఇంకా మెను చూస్తూ ఏది బాగుంటుంది అని అని చెప్పి ఆర్డర్ కోసం అని చెప్పి మెను చెక్ చేస్తూ వెళ్ళినాము. ఇంకా ప్రతిసారి బిర్యానీ ట్రై చేస్తున్నాం కదా అని చెప్పి ఈరోజు చికెన్ బిర్యానీ ట్రై చేస్తున్నామని చెప్పి ఈరోజు వెరైటీ ఏమన్నా ట్రై చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మా బాబుకి మష్రూమ్ బిర్యానీ అనేది ఆర్డర్ చేయడం జరిగింది. ఇంకా చాలా చాలా మంచి టేస్ట్ ఉంది మష్రూమ్ బిర్యానీ అనేది. మంచి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, మంచి టేస్ట్ అనిపించింది. చాలా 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 బాగుంది. సర్వ్ చేసే విధానమైన ఏ బాగుంది. మంచి కడుపు నిండా తినేసి వచ్చినాము. టేస్ట్ని చాలా ఎంజాయ్ చేస్తూ చూడండి ఎంత బాగుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మంచి టేస్ట్ ఎంజాయ్ చేసాము. రిటర్న్లో వస్తున్నాము.